Mirzapuram Ashok Teja అనే ఒక డైరెక్టర్ని నిన్న కొంతమంది చిల్లర గ్యాంగ్ కర్రలతో కొట్టారు, గాయపరిచారు. అతని కారు కూడా చాలా డ్యామేజ్ అయ్యింది. అసలు ఏం జరిగింది అంటే, ఈయన మీర్జాపురం అశోక్ తేజ తను ఒక సినిమా director, రోడ్ నెంబర్ 5లో ఉంటాడు. బేసిక్గా కృష్ణానగర్ వెళ్ళాలి, మాదాపూర్ నుంచి కృష్ణానగర్ వెళ్ళాలి అనుకున్నాడు. చాలామంది కూడా H&M దగ్గరే టర్న్ తీసుకొని వెళ్తారు, మన అల్కజర్ ప్లాజా దగ్గర ఆ రోడ్ నెంబర్ 10 మీదుగానే వెళ్ళాలి. ఆ రోడ్ బేసిక్గా పగలే కొంచెం ఫ్రీగా ఈజీగా బాగుంటుంది, నైట్ టైం ఇంకా విచ్చలవిడిగా ఉంటుంది. పబ్స్ గిబ్స్ అన్నీ అక్కడే ఉన్నాయి, ఆల్మోస్ట్ ఒక 4-5 పబ్స్ ఉంటాయి. ఆకతాయిలు కూడా ఎక్కువ అక్కడే తిరుగుతూ ఉంటున్నారు. ఇప్పుడు తెలిసింది ఈ విషయం. నైట్ తను కారు వేసుకొని వెళ్తూ ఉంటే కొంతమంది ఆకతాయిలు ఏది బండిని ఈ మోడ్లో నడిపే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అలా ఇష్టం ఉన్నట్టు అలా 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 వెళ్తూ ఉంటే తను బండిని ఆపి, ఏం బాబు ఎలా తిరుగుతున్నారు, కొంచెం పద్ధతిగా వెళ్ళండి అని ఒక మాట చెప్పితే, ఒరే రండ్రా ఈయన ఎవడో మనకు పద్ధతులు నేర్పిస్తున్నాడు అని చెప్పి మొత్తం ఓ 10 మందిని పిలిచాడు. ఆ వాళ్ళందరూ వచ్చి కర్రలు తీసుకొని ఇతన్ని కొట్టారు ఇష్టం ఉన్నట్టుగా. ఆ తర్వాత వెళ్ళే వాళ్ళు చూసి ఆపితే కానీ అసలు విషయం తెలియలే. రాత్రిపూట ఇలాంటి ఆకతాయిలు చాలామంది ఉన్నారు. మోస్ట్లీ చైన్ స్నాచింగ్లు చేస్తున్నారు, బెదిరించి డబ్బులు తీసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు కర్రలు ఎందుకున్నాయి, సరే వాళ్ళు మంచోళ్ళే అనుకుందాం, వాళ్ళ దగ్గర కర్రలు ఉండాల్సిన అవసరంలా. అయితే ఏదైనా గొడవకు వెళ్తూ ఉండాలి, లేదా ఏదైనా గొడవ నుంచి వస్తూ ఉండాలి. అండ్ కొంతమంది ఏంటంటే రాత్రిపూట రేసులు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రేసుల్లో గెలిచినంత మాత్రం వీళ్ళకేం వరల్డ్ కప్ ఇవ్వరు, అలా అని కామన్వెల్త్ క్రీడల్లో వీళ్ళకేం చోటు కూడా కల్పించరు. వీళ్ళకి వచ్చేవేంటి, ఓడినోడు గెలిచినోడికి పెట్రోల్ కొట్టించడమో, లేకపోతే ఏదైనా హలీం తినిపించడమో, లేకపోతే ఇలాంటివి ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళకి మళ్ళీ నడిపే వాళ్ళకు కూడా పెద్దగా మీసాలు కూడా ఉండవు. మీ మూతికి చిన్న ఏజ్ పిల్లలే ఉంటారు. వాడు మేజరా మైనరా తెలుసుకోవడానికే తల ప్రాణం తొక్కొస్తుంది. ఇట్లా నడుపుతారు. ఆ బండ్లు కూడా ఇలా ఉంటాయి. అండ్ దాని మీద పల్లిగిలించగానే ఎక్కి కూర్చునేవి కూడా కొన్ని ఉంటాయి. వాళ్ళు ఇలా వాటేసుకొని వస్తూ ఉంటారు వీళ్ళని. ఈ తల్లిదండ్రులు ఏమో ఎలాంటి బైకులు అంటే అలాంటి బైకులు ఇష్టం ఉన్నట్టు కొనిచ్చేస్తున్నారు. వీళ్ళు చేసే వేషాలు ఇలా ఉంటాయి. రేసింగ్ బైకులు మోజుబడి కొంటారు, కానీ అవి వాడే చోటే వాడాలి, ఎక్కడ పడితే అక్కడ వాడొద్దు. ఆ డిగడిగడిగా సౌండ్లు వచ్చే బండ్లైనా సరే వాడే చోట వాడండి, లేదా పద్ధతిగా వాడండి. అంతేగాని అదేదో షోటప్ లాగా ఎవడికో చూపించుకోవడానికి, విన్యాసాలు ప్రదర్శించడానికి, ఆ ఫీట్లు వేయడానికి, వెనకాల కూర్చునే వాళ్ళతో పల్లిగిలిచ్చుకుంటూ సరసాలు ఆడడానికి ఇట్లాంటి బండ్లన్నీ మనం తీసుకెళ్తే రేసి రేపటి రోజు ఒంటికి ఏదన్నా అయితే ఏడ్చేది ఇంట్లో వాళ్ళే, వీళ్ళకేముండి పోయేది, మళ్ళీ ఖర్చు అంతా వాళ్ళే పెట్టుకోవాలి. కొంచెం పేరెంట్స్ అయినా సరే పిల్లలకి బండ్లు ఇచ్చేటప్పుడు చూసి వాడికి ఏది అవసరమో ఇవ్వండి. వాడికి అడిగిందల్లా ఇవ్వడానికి అంటే మీరే క్రైమ్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతున్నారు ఈ రోజుల్లో చెప్పాలి అంటే. సో బెటర్ కొంచెం ఒక సూపర్వైజ్ చేయండి పిల్లల్ని. వాళ్ళు మిమ్మల్ని ఏం అడుగుతున్నారు, వాళ్ళ నీడ్ ఏంటి అంతవరకే తీర్చండి. వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్కి తగ్గట్టు మీరు వస్తువులు కొనిస్తే అవి కూడా మెచ్యూర్డ్గానే వాడతారు. Thank you so much.